హాయ్ అండి, అందరికీ వందనాలండి. యెషయా గ్రంథము ఇరవయో అధ్యాయము మొదటి వచనము. అష్షూరు రాజైన సర్గోను తర్తానును పంపగా అతడు అష్డోదునకు వచ్చిన సంవత్సరమున అష్డోదీయులతో యుద్ధము చేసి వారిని పట్టుకొనెను. ఆ కాలమున యెహోవా ఆమోజు కుమారుడైన యెషయా ద్వారా ఇలాగు సెలవిచ్చెను, నీవు పోయి నీ నడుము మీద గోనెపట్ట విప్పి నీ పాదముల నుండి జోళ్ళు తీసివేయుము. అతడు అలాగు చేసి దిగంబరి అయి జోళ్ళు లేకయే నడుచుచుండగా యెహోవా నా సేవకుడైన యెషయా ఐగుప్తును గూర్చియు కూషును గూర్చియు సూచనగాను సాదృశ్యముగాను మూడు సంవత్సరములు దిగంబరి అయి జోడు లేకయే నడుచున్న ప్రకారము అష్షూరు రాజు చెరపట్టబడిన ఐగుప్తీయులను, తమ దేశము నుండి కొనిపోబడిన కూషీయులను, పిన్నలను, పెద్దలను దిగంబరులను గాను చెప్పులు లేని వారిగాను పట్టుకొని పోవును. ఐగుప్తీయులకు అవమానమగునట్లు పిరుదుల మీద వస్త్రమును ఆయన తీసివేసి వారిని కొనిపోవును. ఐదో వచనమండి. వారు తాము నమ్ముకొనిన కూషీయులను గూర్చియు తాము అతిశయ కారణముగా ఎంచుకొనిన ఐగుప్తీయులను గూర్చియు విస్మయం పొంది సిగ్గుపడుదురు. ఆ దినమున సముద్ర తీర నివాసులు అష్షూరు రాజు చేతిలో నుండి విడిపింపబడిన వలెనని సహాయము కొరకు మనము పారిపోయి ఆశ్రయించిన వారికి ఇలాగు సంభవించినదే, మనమెట్లు తప్పించుకొనగలమని చెప్పుకొందురు. ఇరవై అధ్యాయం కంప్లీట్ అయిందండి. ఇరవై ఒకటో అధ్యాయము మొదటి వచనము. సముద్రము తీరమునున్న అడవి దేశమును గూర్చియు దేవోక్తి దక్షిణ దిక్కున సుడిగాలి విసురునట్లు అరణ్యము నుండి భీకర దేశము నుండి అది వచ్చుచున్నది. కఠినమైన వాటిని చూపుచున్న దర్శనము నాకు అనుగ్రహింపబడి ఉన్నది. మోసము చేయువారు మోసము చేయుదురు, దోచుకుని వారు దోచుకుందురు. ఏలాము బయ బయలుదేరుము, ఏలాము బయలుదేరుము, మాద్య ముట్టడి వేయుము, వారి నిట్టూర్పంతయు మాన్పించి మాన్పించుచున్నాను. కావున నా నడుము బహు నొప్పిగా ఉన్నది. ప్రసవించు స్త్రీ వేదన వంటి వేదన నన్ను పట్టి ఉన్నది. బాధ చేత నేను వినలేకుండా ఉన్నాను, విభ్రాంతి చేత నేను చూడలేకుండా ఉన్నాను. నా గుండె తటతటా కొట్టుకొనుచున్నది, మహాభయము నన్ను కలవరపరుచున్నది. నాకిష్టమైన సంధివేళ నాకు భీకరమాయెను. వారు భోజనపు బల్లను సిద్ధ సిద్ధము చేయుదురు, తివాసీలు పరతురు, అన్నపానములు పుచ్చుకొందురు. అధిపతులారా లేచి కేడెములకు చమురు రాయుడి. ప్రభువు నాతో ఇట్లనెను, నీవు వెళ్ళి కావలివాని నియమింపుము, అతడు తనకు కనబడు దానిని తెలియచేయవలెను. జత జతలుగా వచ్చు రౌతులను, వరుసలుగా వచ్చు గాడిదలను వరుసలుగా వచ్చు ఒంటెలును అతనికి కనబడగా అతడు బహుజాగ్రత్తగా చెవియొగ్గి నిదానించి చూచును. సింహపు గర్జించినట్టు కేకలు వేసి, నా ఏలినవాడా, పగటివేళ నేను నిత్యమును కావలి బురుజు మీద నిలుచున్నాను, రాత్రి అంతయు కావలి కాయుచున్నాను. ఇదిగో జతలు జతలుగా రౌతుల దండు వచ్చుచున్నది అని చెప్పెను. బబులోను కూలెను, కూలెను, దాని దేవతల విగ్రహములన్నిటినీ ఆయన నేలను పడవేసి ఉన్నాడు, ముక్కలు ముక్కలుగా విరగొట్టి ఉన్నాడు అని చెప్పుచూ వచ్చెను. నేను నూర్చిన నా ధాన్యమా, నా కళ్ళములో నూర్చబడిన దానా, నూర్చబడినవాడా, ఇశ్రాయేలు దేవుడు సైన్యములకు అధిపతియగు యెహోవా వలన నేను వినిన సంగతి నీకు తెలియజేసి తెలియజెప్పి ఉన్నాను. దూమాను గూర్చిన దేవోక్తి. కావలివాడా, రాత్రి ఎంత వేళైనది, కావలివాడా, రాత్రి ఎంత వేళైనది అని ఒకడు శేయీరులో నుండి కేకలు వేసి నన్ను అడుగుచున్నాడు. కావలివాడు ఉదయమునగును, రాత్రి అగును, మీరు విచారింపగోరిన యెడల విచారించుడి, మరలా రండి అనుచున్నాడు. అరేబియాను గూర్చిన దేవోక్తి. దేదానీయులైన సార్ధవాహులారా, సాయంకాలమున మీరు అరబీ ఎడారిలో దిగవలెను. తేమా దేశ నివాసులారా, దప్పిగొన్న వారికి నీ నీళ్లు తెండి, పారిపోవుచున్న వారికి ఎదురుగా ఆహారము తీసుకుని రండి. ఖడ్గ భయము చేతను, దూసిన ఖడ్గము చేతను, ఖడ్గ భయము చేతను, ఎక్కుపెట్టబడిన ధనుస్సుల భయము చేతను, క్రూరయు క్రూరయుద్ధ భయము చేతను వారు పారిపోవుచున్నారు. ప్రభువు నాకు ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు. కూలివారు ఎంచునట్లుగా ఒక ఏడాదిలోగా కేదారు ప్రభావమంతయు నశించిపోవును. కేదారీయులు బలాఢ్యుల వి విలుకాండ్లలో శేషించిన వారు కొద్దివారగుదురు. ఈలాగు జరుగునని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇరవై ఒకటో అధ్యాయం పూర్తి చేసుకున్నామండి. ఇరవై రెండో అధ్యాయము మొదటి వచనము. దర్శనము లోయను గూర్చిన దేవోక్తి. ఏమి వచ్చి నీలోని వారందరూ మేడల మీద ఎక్కి ఉన్నారు. అల్లరితో నిండి కేకలు వేయు పురమా, ఉల్లాసముతో బొబ్బలు వేయు బొబ్బలు పెట్టు దుర్గమా, నీలో హతులైన వారు ఖడ్గము చేత హతము కాలేదు, యుద్ధములో వధింపబడలేదు. నీ అధిపతులందరూ కూడి పారిపోగా విలుకాండ్ల చేత కొట్టబడకుండా పట్టబడిన వారైరి. మీలో దొరికిన వారందరూ పట్టబడి దూరము దూరమునకు పారిపోయిరి. నేను సంతాము సంతాపము కలిగి ఏడ్చున్నాను, నాకు విముఖులై ఉండుడి. నా జనమునకు కలిగిన నాశనమును గూర్చి నన్ను ఓదార్చుటకు తీవ్ర పడకుడి. దర్శనము దర్శనపు లోయలో సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రభావమునకు యెహోవా అల్లరి దినమొకటి నియమించియున్నాడు. ఓటమి త్రొక్కడు ఓటమి త్రొక్కుడు కలవరము ఆయన కలుగచేయును. ఆయన ప్రాకారములను పడగొట్టగా కొండవైపు ధ్వని వినబడును.